Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్షా సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే హెచ్టి వైర్ ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న హెచ్బి వైర్ కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
కర్నూలు జిల్లా డోన్ పట్టణంలో ఆర్యవైశ్య సంఘం నాయకుడు హరికిషన్ పై జరిగిన హత్యాయత్నంపై మాజీ రాజ్యసభ సభ్యులు ఆర్యవైశ్య కుల పెద్దలు టీజీ వెంకటేష్ పత్రికా సమావేశం ఏర్పాటు చేసి తీవ్రంగా ఖండిస్తూ భవిష్యత్తులో అనవసరంగా ఆర్యవైశ్యుల జోలికి వస్తే సహించేది లేదు, వారు ఏ స్థాయి నాయకులైనా సరే వారిని రోడ్డుపైకి లాగి చర్యలు తీసుకుంటామని రెండు తెలుగు రాష్ట్రాల నాయకులను హెచ్చరించారు. ఆర్యవైశ్యులు సమాజ సేవలో ముందు ఉంటారని, ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాలు చేస్తుంటారని, అలా అని వారిని బలహీనులుగా చూడవద్దని, ఇకపై ఇలాంటి దాడులను సహించేది లేదని రెండు తెలుగు రాష్ట్రాల రాజకీయ నాయకులకు ఇది లాస్ట్ వార్నింగ్ అని, ఇకపై జరిగితే ఉపేక్షించేది లేదని అన్నారు.
ఆర్యవైశ్యుల మీద ఇటీవల ఎవరు దాడులు జరిపినా గత కొన్ని నెలలుగా నేను చూస్తున్నాను. వారిని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇలాంటి పనులు చేయొద్దని. వాళ్ళు కొద్దిగా సర్దుకుంటున్నారు, కానీ కొన్ని ముందుకు పోతున్నాయి. మరీ నేను నాయకులకు హెచ్చరిస్తున్నాను, ఎమ్మెల్యేలు కానీ మాజీ ఎమ్మెల్యేలు కానీ ఆర్యవైశ్యులు అందరితో కలిసిమెలిసి బతుకుతారు. ఊరైనా కౌళ్ళకాడు అనేది ఉంటుంది, ఒక పర్సెంట్ అలా ఏమన్నా వెధవలు ఉండొచ్చు. తొంభై తొమ్మిది పర్సెంట్ మా వాళ్ళు ఒక కుటుంబంగా బతుకుతున్నారు. మంచి వాళ్ళ మీద కూడా దాడి జరుగుతున్నది.
అటువంటి మంచి వాళ్ళ మీద దాడి జరిగింది అంటే ఒక రెవల్యూషన్గా వెంటబడి రోడ్లో లాక్కొచ్చి ఆ నాయకులకు బుద్ధి చెప్పే పరిస్థితి వస్తుందని తెలియజేస్తున్నా. ఇది last warning to all the leaders in the Andhra Pradesh. తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ వైశ్యులు ఎవరు జోలికి పోరు, వారు అందరితో కలిసిమెలిసి బతుకుతారు. అలాంటి వారి మీద, అమాయకుల మీద దాడి జరిగిందంటే మాత్రం రోడ్లో లాక్కొచ్చి వాళ్ళకు బుద్ధి చెప్పే పరిస్థితి కలుగజేస్తాం. Any leader, any level of the leader, any A leader అన్నా కానీ ఆ పరిస్థితులు కొని తెచ్చుకోవద్దని ప్రతి ఒక్క లీడర్కు ఆంధ్రప్రదేశ్లో ఉండే వాళ్ళకి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మొన్న డోన్లో ఇన్సిడెంట్ జరిగింది ఇటీవల. వాళ్ళ ఫాదరు ఎమ్మెల్యే, వాళ్ళ తాత ఎమ్మెల్యే, ఇది అటువంటి వ్యాపారస్తుడు స్కూల్స్ రన్ చేస్తున్నాడు. ఆ అబ్బాయి మీద దాడి జరిగింది. ఆ అబ్బాయిని దాడి జరిగిన వాళ్ళు ఒక టూ డేస్ లోపల అరెస్ట్ చేయకపోతే వాళ్ళని ఇమీడియట్గా అక్కడ కూడా ఒక విప్లవం మాదిరి తీసుకొని వెళ్తామని తెలియజేస్తున్నాను. దీంట్లో ఏమాత్రం వెనుకబడే లేదు. ఇది మన దేశంలో అన్ని మతస్థులు, అన్ని కులాలు గౌరవంగా బతకాలి. ఆ ఏదో ఒక కులాన్ని తక్కువ చేసి వాళ్ళ మీద దాడి చేస్తే మాత్రం సహించేది లేదని తెలియజేస్తున్నాను.